ఇది త్రిశూర్ అండి. ఇది అందమైన నూతనమైన కొత్తగా కట్టిన టన్నల్ అనమాట కేరళలోని. భలే ఉంటుంది చూడటానికి. లోపల ఇలా ఉంటుంది అనమాట లైటింగ్తో చీకటిగా. ట్యూబ్కే కాదు, టైర్ కూడా పంచరేస్తున్నారు అనమాట దీనికి కూడా. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎవరన్నారు బాగున్నారా? అందరూ బాగుండాలి. లోడింగ్కి వచ్చాం అనమాట. BPCL అని కొచ్చిన్ రిఫైనరీ, కొచ్చిన్లో అనమాట. ఆయిల్ కంపెనీ అనమాట. LPG gas లోపల లోడ్ అవుతుంది. పెద్ద పెద్ద ట్యాంకర్లు చూసారు కదా. లోపల ఫోను, సిగరెట్లు, గుట్కాలు ఏది అలవలేడు. అగ్గిపెట్లు అన్నీ తీసేయాలి. ఏదన్నా 10,000 ఫైన్. మొత్తాన్ని బయట పెట్టేసి, లోపల బయట పెట్టేసి ఇప్పుడు వెళ్ళాలి లోపలికి. వెళ్తున్నాం లోడింగ్కి. SULPHUR అనమాట లోడు. ఇది యాసిడ్ తయారవుద్ది సల్ఫర్తో, సల్ఫరిక్ యాసిడ్ అని ట్యాంకర్లు ఉంటాయి కదా, అది. వెళ్దాం లోడింగ్కి. మరి లోపల తీయకూడదు, అసలు ఫోనే అలవలేదు. ఆదివారం సోమవారం లోడ్ లేదు, ఈరోజు మంగళవారం, ఈరోజు అవుతుందన్నమాట. చూడాలి అవుద్దో లేదో. అన్నీ ఉన్నాయి, ఆధార్ కార్డ్ జిరాక్స్ లేదని చెప్పేసి ఆగిపోయింది. అది కరెంట్ లేదంట, ఒక టైం పడుతుంది అంటున్నారు జిరాక్స్ కోసం. ముందు చెప్తే తీసేద్దాం, ఇక్కడికి వచ్చే చెప్పారు. చూద్దాం మరి. ఇదిగోండి ట్యాంకర్లు వస్తున్నాయి కదా, పెద్ద పెద్ద ట్యాంకర్లు, భారత్ పెట్రోలియం అని. ఈ ట్యాంకర్లు రకరకాల ట్యాంకర్లు అన్నీ వస్తున్నాయి. ఇక్కడ మొత్తం లోడింగ్ అనమాట, LPG gas. అలా కంటిన్యూగా అవుతూనే ఉన్నాయండి బళ్ళు, అలా వస్తూనే ఉన్నాయి. చాలా బళ్ళు లోడ్ అవుతున్నాయి రోజుకి ఇంచుమించు. ఇక్కడ వీడియో కూడా తీయకూడదు అనమాట, రెస్ట్రిక్షన్ ఏరియా. సెక్యూరిటీ గార్డులు చూస్తే బండి తీసుకెళ్ళిపోతారు, ఫోన్ తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ మా బళ్ళు చూసారు కదా, ఆంధ్ర బళ్ళు 10 బళ్ళు వరకు ఉన్నాయండి లోడింగ్. వాళ్ళు కూడా 3 రోజులు ఇక్కడే ఉన్నారంట లోడింగ్ లేక. నేను ఇంతలో అన్నం కూర వండేసాను అనమాట. టమాటా ఎండలు వండేసాను, ఎందుకంటే లోపల ఏ టైంకి వెళ్తాం ఎప్పుడు వస్తామో తెలీదు. వండేసి తినేసి లోపలికి వెళ్ళాం అనమాట. నైట్ లోడ్ అయ్యేసరికి 7-8 అయిందనమాట అండి. చీకటి అయిపోయింది. వచ్చేసరికి కొచ్చిన్ సిటీ దాటి ఇది అంగమలి అనమాట. ఇంచుమించు ఇక్కడ వచ్చేసరికి 12 అయింది. ఇక్కడ ఆయిల్ కొట్టించు రిలయన్స్ బంకులోని 15,000 అనమాట. కుర్రోళ్ళు మంచి హుషారుగా బాగున్నారు, బాగా మాట్లాడుతున్నారు చిన్న కుర్రోళ్ళు. ఇది SULPHUR అనమాట లోడ్ ఇదే అయింది, కొంచెం పడింది కదా. అన్లోడింగ్ పాయింట్లు చూపిస్తానండి లోడ్ ఎలా ఉంటుందో. ఈరోజు ఇంకా ఎంత దూరం వెళ్తే అంత దూరం నడిపేసి పడుకోవడం అనమాట.
12 అయిపోయింది. ఇంకో 150 94 రూపాయలు ఉందన్నమాట రేటు, తమిళనాడు రేటే. 154 లీటర్లు పట్టింది. వెళ్ళిపోదాం, ఎంత దూరం వెళ్తాం దూరం వెళ్ళి పడుకుని పోదాం. ఎందుకంటే నిద్ర వస్తే బండి ఆపకూడదు, తోలకూడదు అనమాట. అంగమలే దాటిన తర్వాత త్రిశూరు యువతల టోల్ గేట్ దగ్గర పడుకున్నాను అనమాట అండి. ఇది త్రిశూర్ అనమాట, త్రిశూరు సిటీ ఇది. అంటే కేరళలో పెద్ద పెద్ద సిటీస్లో ఈ త్రిశూర్ అనే జిల్లా అనమాట, త్రిశూర్ జిల్లా. ఇది కూడా పెద్ద ఊరు అనమాట బాగానే. కొచ్చిన్ దాటిన తర్వాత అంగమలే, అంగమలే కూడా కొచ్చిన్లోదే, మేము రాత్రి ఆయిల్ కొట్టించింది. తర్వాత త్రిశూరు, తర్వాత పాలక్కడ్ జిల్లా వస్తుంది. ఇంకో త్రిశూర్ టౌన్ అని ఉంది కదా, ఇలాగ లెఫ్ట్కి సిటీ, త్రిశూర్ సిటీ. మన సేలం 264 ఉంది, తమిళనాడు సేలం. మనం వెళ్ళిన రూటు వేరండి. మనం వెళ్ళిన రూట్ ఏమో చెన్నై నుంచి ఉరుండూరుపేట, తిరుచి, తిరుచిరాపల్లి నుంచి మధురై, మధురై నుంచి రాజపాలెం అలా వెళ్ళాం. ఇప్పుడు మనం వస్తున్న రూట్ వేరు. అంటే మన కేరళ అటు నుంచి వచ్చి మళ్ళీ ఇటు నుంచి ఈ చివరి వరకు బండి వస్తుందన్నమాట. చూసారా కొండలు ఎంత బాగున్నాయో. 6 లేన్స్ అయిపోయిందండి. త్రిశూర్ జిల్లా దాటిన తర్వాత 6 లేన్స్ అనమాట. మన కేరళలో చాలా అరుదుగా కనిపిస్తుంది 6 లేన్స్. అసలు 4 లేన్సే కనబడదు అనుకుంటే 6 లేన్స్ అనమాట. చూసారా పెద్ద రోడ్డు ఇది. ఈ మధ్యన వేసారండి. మేము కరోనా టైంలో వచ్చినప్పుడు రోడ్లు వేస్తున్నారు, అప్పుడు పూర్తి అవ్వలేదు. ఇది చాలా కొండలు కొండలుగా ఉండేది అనమాట రోడ్డు. ఇంకా చాలా టైం పట్టేది అప్పుడు రోడ్లు వేస్తున్నారు 2020-21లోనే. తర్వాత పూర్తి అయిపోయింది, 22-23 కల్లా పూర్తి అయిపోయింది రోడ్లు. 6 లేన్స్ అనమాట. కేరళలో చాలా అరుదుగా కనిపించే రోడ్డు. వచ్చేసామండి, టన్నల్ దగ్గరకు వచ్చేసాం. ఈ రోడ్లో ఇంక ఇదేనమాట టన్నల్. ఇది కూడా కొత్తగానే కట్టారు. ఇంచుమించు 2023లోనే ఎప్పుడో 22లో ఓపెన్ అయింది అనుకుంటా. 2021లో వచ్చినప్పుడేమో రోడ్లు వేస్తున్నారు టన్నల్ కూడా. 22 నేను ఇది ఓపెనింగ్ వచ్చాను అనమాట. ఓపెనింగ్ టైంలో అంత అడవిడిగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు 2022లో వచ్చినట్టు గుర్తు. కొత్త టన్నల్ అనమాట. అద్భుతమైన అందమైన టన్నల్ దగ్గరకు వచ్చేసాం ఇప్పుడు మనం. లోపల చూసారా చీకటిగా ఉంటుంది, లైటింగ్ ఉంది, చాలా బాగుంటుంది అనమాట టన్నల్లో ప్రయాణం. ఇంచుమించు ఒక 2 కిలోమీటర్ల వరకు ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా అలా వెళ్ళిపోతాం. చూసారా 40 కిలోమీటర్లు స్పీడ్ దాటకూడదు అనమాట. అక్కడ బోర్డు ఉంది 40. మనం 40లోనే వెళ్తున్నాం. కానీ ఎవరు మాట అంటారు, ఎవరి స్పీడ్ వాళ్ళదే. ట్రాఫిక్ రూల్స్ సాధ్యమైనంత వరకు పాటిస్తానండి నేను, చాలా వరకు పాటిస్తాను. అయిపోయింది. చూసారా బయట ఎంత వెలుతురుగా ఉందో, లోపల ఎంత చీకటిగా ఉందో బయట అంత వెలుతురుగా ఉందన్నమాట.
ఇంకా అలా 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 వెళ్తూ ఉంటే ఇదంతా కేరళ అండి. కేరళ ఎప్పుడు వర్షం వస్తూనే ఉంటుంది అనమాట. ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు ఆగుతుందో తెలీదు. ఎందుకంటే చుట్టూ పచ్చదనం, చెట్లు. ఇది ఒక సిటీ. ఇది చిన్న చిన్న ఊర్లు అనమాట. చిన్న చిన్న ఊర్లో అనిపిస్తాయి కానీ కేరళలో అవే పెద్ద సిటీలు. మేము దింపే షాపులు ఎక్కడో మూల ఉన్నట్టు ఉంటాయి కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అనమాట. మామూలుగా ఉండదు వ్యాపారం. ఇది కోజికోడ్, కోజికోడ్ అని ఉంది. ఇది లెఫ్ట్కి వెళ్తే కోజికోడ్ అనమాట. కోజికోడ్ అలా వెళ్తే వయనాడు ఇవన్నీ వస్తాయి అనమాట. మన రాహుల్ గాంధీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా, అంతకుముందు ఇక్కడి నుంచే వచ్చేది, ఇప్పుడు సీటు మార్చుకున్నారు అనుకుంటా రాహుల్ గాంధీ గారు. ఇక్కడ అనమాట వయనాడు, వయనాడు జిల్లా. కోజికోడ్ యువతల మలప్పురం, కోజికోడు, వయనాడు ఇవన్నీ వస్తాయి ఈ రోడ్లో లెఫ్ట్ తిరిగితే. మనం స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం పాలక్కాడ్ అనమాట. ఇప్పుడు అంటే ఇంకా కేరళ తమిళనాడుకి లాస్ట్ సిటీ అనమాట. అంటే పాలక్కాడ్ అనమాట. పాలక్కాడ్ అంటే ఇంకా లాస్ట్ సిటీ. ఇంకో సర్కిల్ ఉంది కదా, ఇంక సిటీ అయిపోయిందిలేండి. సిటీ అయిపోయింది, 6 లేన్స్ కూడా అయిపోయింది. టోల్ గేట్ అనమాట, లాస్ట్ టోల్ గేట్. టోల్ gate దాటి జస్ట్ ఒక మీరు ఇంకా 2-3 కిలోమీటర్లు వెళ్తే ఇంకా కేరళ అయిపోయినట్టే. కేరళకి బాగా చెప్పేద్దాం. ఈ వర్షం ఉండదు, ఈ చల్లదనం ఉండదు, ఈ వర్షం ఉండదు, ఈ చల్లదనం ఉండదు, అయిపోయింది. ఇంకా కేరళ దాటేసాం, కోయంబత్తూరు దగ్గరికి వచ్చేసాం. లెఫ్ట్కి వెళ్తే కోయంబత్తూరు అనమాట. ఇంకా సింగిల్ రోడ్ అనమాట, డబల్ రోడ్ ఇది. కోయంబత్తూరు దాటే వరకు కూడా డబల్ రోడ్డు, ఇంచుమించు ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఒక 20-30 కిలోమీటర్లు ఉంటుంది డబల్ రోడ్డు. జాగ్రత్తగా వెళ్ళాలి అలా వస్తూ ఉంటే. ఇది రైట్కి వెళ్తే తిరుచి, లెఫ్ట్కి వెళ్తే కోయంబత్తూరు 20 కిలోమీటర్లు ఉంది. స్ట్రైట్ మనం ఇప్పుడు వెళ్తున్నాం. మనం వచ్చింది కేరళ నుంచి వస్తున్నాం. 4 రోడ్ జంక్షన్ అనమాట. తిరుచి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. మనం కోయంబత్తూరు దాటేసాం. లెఫ్ట్కి వెళ్తే కోయంబత్తూరు 20 అని ఉందన్నమాట. ఇంక చివరికి వస్తాం అనమాట కోయంబత్తూరు. ఆ సర్కిల్ దాటి వస్తే సౌండ్ బట్టి తెలిసిపోతుంది చూడండి. మాకు పంచర్, టైర్ పంచర్.
ఇదండి టైరు ట్యూబ్ అలాగా రఫ్ చేసి తర్వాత దానికి గమ్ అది రాసి స్టిక్కర్ అంటిస్తారనమాట. మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం. కాకపోతే ఇప్పుడు హీట్ చేస్తారనమాట. ఆ పంచర్ బాగా నొక్కాలని చెప్పేసి దీని మీద పెట్టి కొంచెం బరువుగా పెడుతున్నారు. ప్లేట్స్, ఐరన్ ప్లేట్స్ అవి పెడుతున్నారు అనమాట. పెట్టి అది టైట్ చేస్తే బాగా నొక్కుద్ది అనమాట. ఇంతలో హీట్ పెడతారు. హీట్కి కూడా ఇప్పుడు కరెంట్ వాడుతున్నారు. కొంతమంది కింద స్టవ్ వెలిగిస్తారు, ఈయనేమో కరెంట్ అనమాట. కొంచెం లేటెస్ట్ కదా, సెట్ చేస్తారు. అలా ఒక 10 నిమిషాలు పావుగంట వదిలేస్తారు అనమాట. పావుగంట వదిలేస్తే బాగా నొక్కుద్ది. టైర్ కూడా పడిందండి. మీరు ఒక మేకు లాంటిది గుచ్చుకుంది కదా, కన్నం పడింది అనమాట. ఇది ట్యూబ్లెస్ టైర్ కదా, దీనికేమో ఇంచుమించు అది వేస్తున్నారు అనమాట స్టిక్కర్. నెంబర్లు ఉంటాయి, 20, 22 అలా నెంబర్లు ఉంటాయి అనమాట. నెంబర్ ప్రకారం దానికి రేట్ అనమాట. ఇది వచ్చేసి 400 అంట ఈ స్టిక్కర్కి. పంచర్ ఏమో 300 అంట. మొత్తం 700 అయిందనమాట బిల్లు. ఎందుకంటే ఇది వేయకపోతే ట్యూబ్ ఆగదు, ట్యూబ్ పంచర్ వేసినా కానీ ఆగదనమాట. అందుకని దీనికి కూడా టైర్కి కూడా పంచర్ వేసి స్టిక్కర్ వేసారనమాట. ఇదేనండి సింగిల్ రోడ్డు. ఇంచుమించు సింగిల్ రోడ్డు అయిపోతుంది ఇంకా. ఎందుకంటే గబగబా వేయించాను. బార్డర్ దాటిన తర్వాత చూశాను అనమాట. టైర్ చూస్తే ఆగిన తర్వాత చూస్తే పంచరు. ఇంక ఇక్కడికి వచ్చి వేయించాను. ఇప్పుడు నెక్స్ట్ 6 లేన్స్ అయిపోద్ది అనమాట రోడ్డు. ఇంకా ఖాళీ ఉండదు. 6 లేన్స్లోకి వెళ్ళిందంటే టైర్ షాప్ ఎక్కడ ఉంటుందో వెతుక్కునేసరికి మనం వెళ్ళిపోద్ది, మిస్ అయిపోతాం. మనకు కొత్త రోడ్డు కదా, అప్పుడప్పుడు వస్తాం కదా, పంచర్ షాపులో ఐడియా ఉండదు అనమాట. ఇంకో ఇది లాస్ట్, ఇంకా 4 లేన్స్ డబల్ రోడ్ అయిపోతుంది. ఫ్లైఓవర్ ఉంది కదా, అలా వెళ్తే కోయంబత్తూర్ అనమాట. చూసారు కదా, ఇది చెన్నై 485 ఎంత ఉందండి, ఇంచుమించు 500 కిలోమీటర్లు ఉందన్నమాట చెన్నై. మనం ఇప్పుడు సేలం వచ్చాం అనమాట అండి. సేలం వచ్చేసరికి మధ్యాహ్నం సాయంత్రం 4:30 ఎంత అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి ఇంకా చెన్నై 300 పైనే ఉంది. మరి ఎప్పటికి వెళ్తామో, ఎంత దూరం వెళ్తామో చూద్దాం. 6 లేన్స్ మధ్య మధ్యలో ఇది 4 లేన్స్ అనమాట. ఇది సేలం బైపాస్ రోడ్ అనమాట. బైపాస్ రోడ్ దాటేసాం, ఉలుండూరుపేట రోడ్డు చూసారు కదా, సేలం అని ఉంది కదా టౌన్, సేలం టౌన్ లెఫ్ట్కి అనమాట. అదండి ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అంటే నేను ఉలుండూరుపేట దాటాను అనమాట. ఇక్కడ టిఫిన్ చేస్తాను. ఇంచుమించు చెన్నై ఇక్కడ నుంచి 160, 170 ఉంది. ఇంచుమించు టైం వచ్చేసి 10:30, 11 అయింది ఇప్పుడు. మరి ఎంత దూరం వెళ్తాం అంత దూరం వెళ్ళి పడుకుని వెళ్తాం. జరిగిందండి లోడ్ ఎక్కడికంటే తణుకు అనమాట. కేరళ కొచ్చిన్ నుంచి తణుకు వెళ్తున్నాం. మనం వెళ్ళిన రోడ్డు ఒక రోడ్డు వెళ్ళాం, వచ్చిన రోడ్డు ఒక రోడ్డు వచ్చాం, ఒక రోడ్డు వచ్చాం. ఇంచుమించు కేరళ ఆ చివరి నుంచి చివరి వరకు నడిపేసాం బండి. కేరళ మొత్తం తిరిగేసాం. ఈ రోడ్లో కూడా ఛానల్ అయింది కొచ్చిను 2 సంవత్సరాలు అవుతుందన్నమాట.
2022లో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఎక్కువగా మేము కొల్లం జిల్లా తిరుగుతాం, అటు సైడే తిరుగుతాం, మదురై నుంచి వెళ్ళేది, మళ్ళీ అటే వచ్చేస్తాం తూత్తుకుడి. ఇప్పుడు కేరళ నుంచి లోడ్ అయిందనమాట, తణుకు డైరెక్ట్గానే. మరి వెళ్ళిపోదాం. శుక్రవారం ఉదయానికల్లా పెట్టేయాలి బండి. గురువారం నైట్ కల్లా శుక్రవారం అవుతుంది. వెళ్ళిపోదాం మరి. ఉంటానండి మరి, బాయ్ బాయ్. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి బాబు. అలాగే లైక్ కూడా చేయండి మరి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.